నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాస్మిత. ఇక్కడ ప్రతి మనిషి జీవితంలో ఫైనాన్షియల్ ఇష్యూస్ అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు చాలామంది ఎదుర్కొంటూ ఉంటున్నారు. అయితే ఎవరికైతే అప్పుల బాధలున్నాయో, ఎవరికైతే ఆర్థిక సమస్యలతో కృంగిపోతున్నారో అలాంటి వారి కోసము ఒక మహత్తరమైనటువంటి యంత్రం, అంటే మెడలో ధరించేటటువంటి ఒక మహత్తరమైనటువంటి యంత్రం ఉంటుంది. ఆ యంత్రం ఏమిటి అంటే కనుక శ్రీ మహాలక్ష్మి సహిత కమలాత్మిక సహిత మహాలక్ష్మి యంత్రం. ఇది చాలా అద్భుతమైనటువంటి డాలర్. ఈ డాలర్ గనక మీరు మెడలో ధరించుకున్నట్టయితే దీని యొక్క ప్రభావం వల్ల ముందర ఉన్నటువంటిది అమ్మవారి యొక్క ప్రతిమ, వెనక శ్రీచక్ర సంపుటీకరణమైనటువంటి కమలాత్మిక అమ్మవారు. కమలాత్మిక అంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. ఆ అమ్మవారికి సంబంధించినటువంటి యంత్రం ఉంటుంది. ఈ యొక్క యంత్రము గనక, ఈ డాలర్ గనక మీరు మెడలో ధరించుకున్నట్టయితే మీ జీవితంలో ఎనలేనటువంటి సిరి సంపదలు, అంటే మీరు ఎవరైతే అప్పుల ఊబిలో కూడుకుపోయారో, ఎవరైతే ఇబ్బందుల పాలు పడుతున్నారో, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఎవరైతే అనుభవిస్తున్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా మీ మెడలో ఈ డాలర్ ధరించుకోండి. తద్వారా ఏమవుతుంది, ధనం ఆకర్షించబడుతూ ఉంటుంది, లేదా డబ్బు సంపాదించాలి అనేటటువంటి పట్టుదల మీకు జీవితంలో పెరుగుతూ ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం లేకపోయినా, అంటే గురువు ఫైనాన్షియల్ కారకుడు కాబట్టి లావాదేవీలు, ట్రాన్సాక్షన్స్ ఏవైనా జరగాలనుకున్నా, మీరు డబ్బు ఇవ్వాలన్నా తీసుకోవాలనుకున్నా గురువు యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి ఈ యొక్క డాలర్ని గనక మీరు మెడలో ధరించుకున్నట్టయితే మీ జీవితంలో ఉన్నటువంటి ఫైనాన్షియల్ ఇబ్బందులన్నీ క్లియర్ అయిపోతాయి. కాబట్టి ఈ డాలర్ గనక మీరు మెడలో ధరించుకోండి, తప్పకుండా డబ్బుకి సంబంధించినటువంటి అంశాలు మీ జీవితంలో మెరాకిల్స్ జరుగుతాయి. డబ్బు రావాల్సిన డబ్బు తిరిగి వస్తుంది. అప్పుల బాధలన్నీ క్లియర్ అయిపోవడానికి ఈ డాలర్, ఈ లక్ష్మీదేవి మీ జీవితానికి తోడ్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ డాలర్ మెడలో ధరించుకోండి, లక్ష్మీ కటాక్షాన్ని పొందేటటువంటి ప్రయత్నం చేయండి.